జిల్లాలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదిహేడవ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనుండగా ప్రధాన పరీక్షలు పదిహేనవ తేదీతో ముగియనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతున్నాయి. ఇంటర్మీడియట్ పరీక్షల కోసం జిల్లా వ్యాప్తంగా అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంటర్ బోర్డు జిల్లా కేంద్రంతో పాటు రాష్ట్ర కార్యాలయంలోనూ ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరీక్షలు జరుగుతున్న తీరుని అధికారులు పరిశీలిస్తున్నారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు వీలుగా నాలుగు ఫ్లయింగ్, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరించేందుకు వీలుగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంటర్ పరీక్షల నిర్వహణ కోసం జిల్లా వ్యాప్తంగా ఎనభై ఏడు కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం డెబ్బై ఒక వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ప్రథమ, ద్వితీయ విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. ఇందులో మొదటి సంవత్సరం జనరల్ ముప్పై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు ఉండగా వృత్తి విద్యా విద్యార్థులు పన్నెండు వందల పదిహేను మంది ఉన్నారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది, వృత్తి విద్య ఎనిమిది వందల అరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు.